ఇది కోటప్పకొండ ఎంట్రన్స్. మార్నింగ్ 6:30 అలా వెళ్ళడం వల్ల కూడా ట్రాఫిక్ కూడా ఎక్కువగా లేదు. ఇప్పుడు కనిపించేది మెట్ల మార్గము. మెట్ల మార్గం ద్వారా కూడా భక్తులు వెళుతూ ఉంటారు. ఇక్కడ చూడటానికి చెట్లు చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడైతే మనం కొండకు వెళ్తున్నాం. వెళ్ళే దారుల్లో పార్క్, జూ పార్క్ అవన్నీ ఉంటాయి. వెహికల్స్ మీద వెళ్తే బెటర్. ఇట్లా వెళ్తే మాత్రం కుదరదు కదా. ఇదే ఆ పార్క్.
కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాల ద్వారా వెళ్ళచ్చు. మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, ఇలా ఘాట్ రోడ్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. మెట్ల ద్వారా వెళ్ళేటప్పుడు ఏంటంటే గ్రూపులుగా వెళ్తే మంచిది, ఎందుకంటే సింగిల్గా వెళ్ళలేరు. అక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో రోడ్డు మీద. ఫైనల్గా కోటప్పకొండకి రీచ్ అయ్యాం. ఇప్పుడైతే అంత రష్ లేదు, ఫ్రీగానే ఉంది. వీకెండ్స్ అప్పుడైతే చాలామంది జనం వస్తారు. మహాశివరాత్రి రోజు కోటప్పకొండ తిరునాళ్ళకి చాలా ప్లేసెస్ నుంచి వస్తారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం వల్ల వెదర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. పబ్లిక్ కూడా అంతగా లేదు. శివుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అన్నట్టుగా మేము కోటప్పకొండ రావడానికి చాలాసార్లు ట్రై చేసాము. బట్ ఇప్పటికీ ఫైనల్గా రీచ్ అయ్యాము. టెంపుల్ ఎంట్రన్స్ ఆర్చ్ ముందు ఒక పెద్ద నంది విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. కొండపైకి వచ్చినప్పుడు ఫస్ట్ ఆనందవల్లి అని పిలువబడే గొల్లబామను దర్శించుకోవాలి. మాకు తెలియక డైరెక్ట్గా త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. మీరు కనుక వెళితే ముందుగా ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళండి. గుడి టైమింగ్స్ మార్నింగ్ 6 నుంచి 1 PM వరకు, ఆఫ్టర్నూన్ 3 నుంచి 8 PM వరకు ఉంటుంది. ఎవరైనా నడవలేని వారు, వృద్ధులు, వికలాంగుల వారికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మెట్ల మార్గం నుండి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఆఫ్టర్నూన్ 12:30 నుంచి 2 PM వరకు ఉంటుంది. ఇక్కడ స్వామివారిని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తితో కొలువై ఉన్నారు కాబట్టి స్వామివారిని త్రికోటేశ్వర స్వామిగా పిలుస్తారు.
మనం ఎటువైపు చూసినా సరే మూడు వైపులా దేవుడు కనిపిస్తారు. అందుకే దేవుడిని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు.
అక్కడ శివయ్య దక్షిణామూర్తిగా వెలిసారందువల్ల గురుబలం కూడా పెరుగుతుంది. ఇక్కడ చాలామంది భక్తులు మెట్లకి పూజ చేస్తూ ఉంటారు, తమ కోరికలు నెరవేరాలని. కొంతమంది తమ కోరికలు నెరవేరినందుకు కూడా చేస్తూ ఉంటారు.
ఇక్కడ మా సిస్టర్ కూడా మెట్లకి పూజ చేస్తున్నారు.
మనం లోపలికి వెళ్తున్నప్పుడు ఓం నమ శివాయ అనే శబ్దం మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ మేము అభిషేకానికి వెళ్ళాము. అభిషేకం చాలా బాగా జరిగింది. మీరు కూడా అభిషేకాన్ని వీక్షించండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దేవుని అభిషేకం చేసుకొని అలా బయటికి రాగానే ఇట్లా ఉంటుంది. ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినప్పుడు కోతులు చాలా బాగుండేవి. కొద్దిగా మార్నింగ్ రావడం వల్ల కోతులు ఏం లేవు. పైన కూడా కోతులు ఉంటాయి. మన చేతుల్లో ఏమైనా కనిపిస్తే చాలు లాక్కొని వెళ్ళిపోతాయి. అంటే దేవుడికి తెచ్చిన కొబ్బరికాయలు, పువ్వులు కూడా తీసుకొని వెళ్ళిపోతాయి. ఇలా మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఉంటుంటే పైన ఒక శివుడిది ఉంటుంది, నాగపుట్ట కూడా ఉంటుంది.
నాతో పాటు మీరు కూడా దేవుణ్ణి దర్శించుకోండి. మొదట శివుడు వెలిసింది ఇక్కడ కాదు, పై కొండ మీద ఒక గుడి ఉంటుంది. ఆ స్వామిని బొచ్చుకోటయ్య స్వామి అంటారు.
ఇక్కడ కొండపైకి రాగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్థలం ప్రకారం గొల్లభామ అనే భక్తురాలు ప్రతిరోజు స్వామివారికి ఆహారం తీసుకొని ఆహారం పెట్టి స్వామిని ఆరాధించేవారు. ఒకరోజు స్వామి ఆమె భక్తిని పరీక్షించటానికి ఆమెకి ఒక మాయ గర్భమును ప్రసాదించారు. గర్భవతి అయి కూడా ఆమె ప్రతిరోజు ఆహారాన్ని తీసుకొని వెళ్ళేది. ఒకరోజు ఆహారాన్ని తీసుకొని కొండపైకి ఎక్కలేక అలసిపోయి నడవలేక మధ్యలో ఆగిపోయింది. అప్పుడు శివుడు ఆమె దగ్గరికి వచ్చారు. అప్పుడు గొల్లభామ, స్వామి, నేనిక ప్రతిరోజు కొండపైకి ఆహారం తీసుకొని రాలేను, నువ్వు కిందకి రమ్మని కోరింది. దానికి శివుడు, అలాగే వస్తాను, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు, నిన్ను నీ వెనకే వస్తాను అని గొల్లభామతో చెప్పారు. అప్పుడు గొల్లభామ కిందకి నడిచి వెళుతూ స్వామి కూడా ఆమె వెనకే నడిచి వస్తున్నారు. స్వామి అడుగుల భారముతో కొండ కదిలింది. అలా కొండ కంపించడం చూసి గొల్లభామకి భయపడింది. వెనుక తిరిగి చూసింది. అలా వెనక తిరిగి చూడగానే స్వామి అక్కడే నిలిచిన చోటే శిలగా మారిపోయారు.
పైన ఇదేనండి నాగుల పుట్ట. ఈ పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఇక్కడ ఎన్నో నాగశిలలు కూడా ఉన్నాయి. ఈ శిలల పక్కన నుంచే బొచ్చుకోటయ్య స్వామి దారి మార్గం ఉంది. బొచ్చుకోటయ్య స్వామి ఈ కొండపైన ఉంది. మేఘాల వల్ల ఆ టెంపుల్ కనిపించటం లేదు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఏమీ లేవు, కానీ కడతారని అంటున్నారు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళేందుకు ట్రెక్కింగ్ ద్వారా వెళ్తారు. దారి మార్గంలో చాలా కష్టంగా ఉంటుంది నడవటం కూడా.
ఇక్కడ నుంచి చూస్తుంటే ప్లేస్ చాలా బాగుంది.
అంత ఎత్తులో ఉన్న బొచ్చుకోటయ్య స్వామి దగ్గరికి పూజారి డైలీ వెళ్ళి పూజ చేసి వస్తారు. మనకి ఎదురుగా ఉన్న కొండ పేరు రుద్రకొండ అంటారు. బొచ్చుకోటయ్య స్వామి వెలిసి ఉన్నారు.
ఇక్కడ కొండపైన కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు అనేక కాకులు కనిపించినా కొండపైన మాత్రం ఒక్క కాకి కూడా కనిపించదు. సుందుడు అనే ఒక యాదవుడికి ఒక కూతురు జన్మించింది. ఆమె పేరు గొల్లభామ. ఆమె శివుని భక్తురాలు. నిత్యం చల్లకొండలో పెరుగును తీసుకెళ్తూ ఉంటుంది. ఒకరోజు ఆమె ఈ విధంగా తీసుకువెళ్తూ చల్లకొండలో పెరుగుని ఆయాసంతో ఆ కొండ మెట్లపైన కూర్చొని ఉంటుంది. ఈలోగా ఒక కాకి ఆ కొండపై వాలి పెరుగుని నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో పరమశివుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులను ఇకపై ఈ కొండపై ఉండవని వరమిచ్చాడు. అందుకు ఈ కొండపైన కాకులు వాలవు. సక్సెస్ఫుల్గా మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా వీలైనప్పుడు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఎంట్రన్స్లో కొత్తగా చాలా విగ్రహాలు కట్టారు. రీసెంట్గా దక్షిణామూర్తి స్టాచ్యూ కూడా కట్టారు. చాలా బాగుంది. Thank you for watching.